Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఈ మధ్య వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న కొంతమంది పెద్దలు చేస్తున్న కామెంట్లు అనేవి వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రజల్లోని ఒక విధమైన వ్యతిరేక భావం అనేది పెరగడానికి దోహదం చేస్తున్నాయి. దాని గురించి ఈ వీడియోలో చర్చించుకుందాం. మొట్టమొదటగా ఈరోజు ysrcp party ఆవిర్భావం నుంచి ఆ పార్టీతోని జగన్మోహన్ రెడ్డితోని కలిసి నడుస్తున్న శ్రీ mekapati rajamohanareddy గారు గత కొన్ని రోజుల క్రితం కొన్ని సామాజిక మాధ్యమాల్లో ఒక కామెంట్ చేయడం జరిగింది. అదేంటంటే వైఎస్ఆర్సిపి నాయకుడైనటువంటి శ్రీ వైఎస్ jaganmohanreddy చుట్టూ చాలా పనికిరాని కొటారి అనేది చేరింది. వాళ్ళంతా jaganmohanreddy మంచిని ఏమాత్రం కోరుకోవట్లేదు. ఆయన్ని చాలా వరకు ఆయన మీద వ్యతిరేక భావం వచ్చేటట్టే వాళ్ళు చేస్తున్న పనులన్నీ ఉంటున్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళందరినీ దూరంగా పెట్టుకొని ysrcp party మంచి కోరే వాళ్ళని తన చుట్టూ చేర్చుకుంటే భవిష్యత్తులో అది శ్రీ jaganmohanreddy గారికి ఉపయోగకరంగా ఉంటుందని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆయన ఇంకో విషయం కూడా చెప్పారు. ఏదైనా ప్రభుత్వంలో ఎవరు పెట్టుబడి పెడతా ఉన్నా, అది ప్రతిపక్షం వాళ్ళైనా బయటి వాళ్ళైనా ఎవరైనా సరే పెట్టుబడి పెట్టడానికి వచ్చేటప్పుడు వాళ్ళని సాదరంగా స్వాగతించాలి. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళతో డిస్కస్ చేసి వాటిని క్లియర్ చేసుకోవడం జరగాలి. అంతే తప్ప వాళ్ళని ఇబ్బందులకు గురి చేసి వాళ్ళ ప్రతిపక్షం పార్టీకి సంపద సింపథైజర్స్ అని చెప్పి వాళ్ళని పూర్తిగా ఇబ్బంది పాలు చేసి వాళ్ళు ఈ రాష్ట్రం నుంచి పెట్టుబడి పెట్టకుండానో లేదంటే పెట్టుబడి పెట్టిన వాళ్ళు మూసేసి వేరే రాష్ట్రానికి వెళ్ళిపోయేటట్టు చేయడము, ఇలాంటివి చేయడం అనేది ప్రజల్లో చాలా తీవ్రమైన వ్యతిరేక భావం వస్తుంది. ఇలాంటి విషయాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మార్పు చేసుకోవాలని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలోనే వాళ్ళు ఈ పెట్టుబడుల్ని రానివ్వకుండా వాళ్ళ పెట్టుబడులు పెడుతున్న వాళ్ళని చాలా వరకు ఇబ్బందులకు గురి చేశారని చెప్పి ఆయన చెప్పకనే చెప్పినట్టు అయిందనమాట. అదేవిధంగా ఈ మధ్య తిరుమల అన్నప్రసాదం అనేది చాలా బాగున్నది అని చెప్పి శ్రీ ambati rambabu గారు ఒక కామెంట్ చేయడం జరిగింది. అంటే ఆయన ఏమైనా ఫస్ట్ టైం తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన ఏం వెళ్ళలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఆయన చాలాసార్లు తిరుమల వెళ్ళడం జరిగింది. కాకపోతే ఎప్పుడూ ఇటువంటి కామెంట్లు చేయలేదు. ఇప్పుడు ఆయన కామెంట్లు చేశారు అని అంటే దాని అర్థం ఏంటి? ఆ టైంలో చాలా వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో ఘోరాలు జరిగాయి, చాలా వరకు అవినీతి జరిగిందని చెప్పి ఆయన ఇండైరెక్ట్గా ఒప్పుకున్నట్టయింది. కాకపోతే ఆయన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి ఈ రోజే జరుగుతున్న విషయం కాదు, అన్నప్రసాదం అనేది ఎప్పుడో ఎన్టీ రామారావు గారి టైం నుంచి ఇది చాలా భారీ ఎత్తున జరుగుతుంది, చాలా బాగా జరుగుతుంది అని చెప్పడం జరిగింది. కాకపోతే అది ఆల్రెడీ చేయాల్సిన డ్యామేజ్ చేయడం జరిగిపోయింది. ఈరోజు ఆయన ఇండైరెక్ట్గా ఇప్పుడు ప్రస్తుతం అన్న లడ్డూలు క్వాలిటీ కానీ, అన్నప్రసాదం క్వాలిటీ కానీ, అన్నప్రసాదం ఇస్తున్న ఆ హాల్లో మంచి డీసెంట్గా ఉండడం కానీ, ఇవన్నీ చాలా వరకు తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా మార్పులు జరిగాయి అనే విషయం ఆయన ఇండైరెక్ట్గా ఒప్పుకోవడం జరిగింది. ఇది కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మీద ప్రజల్లో కొంత వ్యతిరేక భావం తీసుకురావడానికి అవకాశం ఎంతైనా ఉంది. ఇక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అతి ముఖ్యమైన అధికారిగా ఉన్న శ్రీ praveen prakash గారు ఈ మధ్య ఒక వీడియో రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియోలో ఆయన శ్రీ వెంకటేశ్వరరావు గారు, తర్వాత శ్రీ జాస్తి కృష్ణకిషోర్ గారు వీళ్ళని చాలా వరకు ఇబ్బందులకు గురి చేయడం జరిగిందని చెప్పి వాళ్ళ మీద విచారణ కోసం ఫైల్స్ ఆయన దగ్గరికి వస్తే ఆయన ఆ ఫైల్స్ మీద ఆ విచారణని ఆమోదిస్తూ సంతకాలు చేయడం జరిగిందని, అది నేను చేసిన చాలా పెద్ద తప్పు అని చెప్పి ఆయన మీడియా ప్రమో వేదికగా ఒక యూట్యూబ్ ఛానల్ ఒక ప్రెస్ మీట్ని రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆయన ఇక్కడ ఇండైరెక్ట్గా ఒప్పుకోవడం జరిగింది. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం టైంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న కొంతమంది అధికారుల మీద, లేకపోతే అనుకూలంగా ఉన్నారని వీళ్ళు భావించి ఆ అధికారులని చాలా వరకు ఇబ్బంది పెట్టి, వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి, వాళ్ళ మీద అరెస్టులు చేయించి, వాళ్ళకి జీతాలు రాకుండా చేసి, సస్పెండ్ చేసి, ఇటువంటి కార్యక్రమాలు అనేవి చాలా భారీగా జరిగాయనే విషయం ఈరోజు praveen prakash గారి వీడియో ద్వారా మనకు అర్థమవుతుంది. అంటే ఈ విషయంగా ఈ అధికారి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ప్రజల్లో వ్యతిరేక భావం రావడానికి ఇంకొక అవకాశం ఇచ్చినట్లయింది. కాబట్టి ఇక్కడి నుంచైనా వైఎస్ఆర్సిపి ప్రభుత్వ నాయకులు ముందు ముందు ఇటువంటి కామెంట్లు వాళ్ళ నాయకుల నుంచి కానీ, వాళ్ళ టైంలో ఇక్కడ వర్క్ చేసిన అధికారుల నుంచి కానీ రాకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఇప్పటికే చాలా వరకు వాళ్ళ మీద ఉన్న వ్యతిరేక భావం అనేది మరింత పెరగడానికి అవకాశం ఎంతైనా ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.